16వ వచనం, షద్రకు మేషకును అబేద్నెగో రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. దీని గురించి నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు, నాకు చింత ఏమి లేదు. నీవు చంపుకుంటావా చంపుకో, అగ్నిగుండంలో పడవేస్తావా పడవేయి, నీవు ఏమి చేసినా కానీ మాకు భయం లేదు. ఎందుకంటే నేను ఆరాధించే దేవుడు నన్ను కాపాడగలిగిన వాడు, నేను పూజించే దేవుడు నన్ను రక్షింపగలిగిన వాడు. అటువంటి దేవుని నేను ఆరాధిస్తూ ఉన్నాను. నెబుకద్నెజరు, నీ ఇష్టానుసారముగా చేసుకో, నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత నాకు లేదు. అందుకే 17వ వచనం మొట్టమొదటిసారిగా నేను చదివించాను. అప్పుడు తెలియచేస్తూ ఉన్నాడు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి కలిగిన అగ్ని గుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.